Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి ఇన్స్టెంట్ దోశ రెసిపీని మీకు చూపిస్తాను. అయితే ఈ ఇన్స్టెంట్ దోశ రెసిపీ అనేది ప్రతి హోటల్ వాళ్ళు చేసే సీక్రెట్ పెసరట్టు అనమాట. ఈ పెసరట్టుని అప్పటికప్పుడు పెసలు నానబెట్టకుండానే అంతే టేస్ట్తో హోటల్ వాళ్ళు చేసినట్లు ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. హోటల్ వాళ్ళని అడిగి తెలుసుకున్న సీక్రెట్ పెసరట్టు అనమాట. దీనికి మనం ఎనిమిది గంటలు పెసలు నానబెడతాము. అదే హోటల్ వాళ్ళైతే అప్పటికప్పుడే చేస్తారు. అది ఎలా చేయాలనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఇన్స్టెంట్ పెసరట్టు చేయడానికి ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో మన ఇంట్లో ఉండే ఏ కప్పు అయినా గ్లాస్ అయినా ఏదైనా పర్వాలేదు, ఒక కప్పుతో ఒక కప్పు పెసలు వేసుకోండి. ఇవి వేపాల్సిన పని లేదు, నానబెట్టాల్సిన పని లేదనమాట. వీటిని నీట్గా నాలుగైదు సార్లు కడగాలన్నమాట. ఇలాగా కడిగేస్తే చాలు, నానబెట్టక్కర్లేదు. ఇలా కడిగేసిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఆ పెసర్లను మిక్సీ జార్లో వేసుకోండి. లేదనుకోండి మీరు గ్రైండర్లో రుబ్బుకోవాలన్నా గ్రైండర్లో కూడా రుబ్బుకోవచ్చు. ఎలా రుబ్బుకున్నా దోశ బాగానే వస్తుంది అనమాట. అయితే ఇందులో బియ్యం కానీ ఏమి వేయక్కర్లేదు, వేయకుండానే పెసర్లు మాత్రమే వేసేసి ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి, ఇంచు అల్లాన్ని ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే మనం తినే కారాన్ని బట్టి ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలని ఖచ్చితంగా వేయాలి. అలాగైతేనే పెసలలో ఉండే పసరదనం అనేది మనకు తెలియకుండా ఉంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేయండి. అలాగే కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మిక్సీ వేసుకోవాలన్నమాట. అదే గ్రైండర్లో అయినా లైట్ బరకుండేలాగా రుబ్బుకోండి. అది మిక్సీలో అయినా సరే లైట్ బరకుండేలాగా నేను వీడియోలో చూపించినట్టు రుబ్బుకొని దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకొని మిక్సీ జార్లో కూడాను కాస్త నీళ్ళు వేసేసి ఆ నీరు కూడాను ఈ పిండిలో వేసేయండి. వేసేసి పిండి అంతటిని కూడాను ఒకసారి కలపండి. కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని చూపిస్తున్నాను చూసారా, ఇలా ఉండాలి. అలాగే చేయి పెట్టి తాగితే లైట్గా బరక తగలాలన్నమాట. గ్రైండర్లో రుబ్బినా సరే అలాంటి బరకే ఉండాలి. లైట్ బరక ఉండేలాగా రుబ్బుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూస్తున్నారా, ఇలాగా దోశ మాదిరిగా గరిటె జారుగానే ఉండాలి. ఇలా రుబ్బుకున్న పిండిని మనం నానబెట్టాల్సిన పని లేదనమాట. అప్పటికప్పుడు అలాగే వేసేయచ్చు. ఈ పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ పై దోశ పెనాన్ని పెట్టుకొని దానిపై ఆయిల్ని అప్లై చేసేసి ఆనియన్తో స్క్రబ్ చేయండి. మనకి దోశలు అతుక్కోకుండా వస్తాయన్నమాట. నెక్స్ట్ ఏమో బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక్క గరిటెతో గరిటెడు దోశ పిండిని వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టండి. దోశ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి దోశ వేయడం అయిపోయిన వెంటనే హై ఫ్లేమ్లోకి మార్చండి. చూస్తున్నారా దోశ ఎంత చక్కగా స్ప్రెడ్ అయిందో. ఇలాగా వేసేసిన తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ని వేయండి. అలాగే పైనుంచి జీలకర్ర, అలాగే మనం రుబ్బేటప్పుడు అల్లం పచ్చిమిర్చి వేసాం కదా, అవి మాత్రం వేయకండి. ఒకవేళ రుబ్బేటప్పుడు వేయకపోతే తురిమిన అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చిని అయితే ఇలాగా వేసుకోండి పైన. నేనైతే పైనుంచి ఆనియన్ మాత్రమే వేసాను, మిగతావన్నీ మిక్సీలో వేసాను కాబట్టి పైనుంచి వేయలేదు. ఇలాగా దోశ అన్ని వైపులా పెనాన్ని తిప్పుకుంటూ కాల్చుకోండి, మధ్యలోనే మాడిపోకుండా చూసుకోండి. అలాగైతేనే అన్ని వైపులా ఈవెన్గా కాలుతుంది అనమాట. చూస్తున్నారా, బాగా కాలిన తర్వాత పెసరట్టు ఎంత చక్కగా వచ్చిందో. ఉల్లి పెసరట్టు వేసాను నేను. మీరు ఏ పెసరట్టు అయినా వేసుకోవచ్చు. ఈ పిండితో పెసరట్టు ఉప్మా వేసుకోవచ్చు, ఉల్లి పెసరట్టు వేసుకోవచ్చు, ప్లెయిన్ పెసరట్టు, మసాలా పెసరట్టు ఏమైనా వేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఎన్ని పెసరట్లైనా వేసే ముందు ఒకసారి ఆనియన్తో స్క్రబ్ చేసి వేయండి, పెనానికి అతుక్కోకుండా వస్తుంది అనమాట. ముందు వేసిన పెసరట్లాగానే ఒక గరిటతో గరిటెడు పిండిని వేసేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసి పైనుంచి సేమ్ ఫస్ట్ దోశలాగే పైనుంచి ఆయిల్ని, అలాగే జీలకర్రని, అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసిన తర్వాత నేను ఈ పెసరట్టుకైతేను పైనుంచి కొద్దిగా క్యారెట్ తురుము కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు ఎవరైనా క్యారెట్ నచ్చిన వాళ్ళు ఇలాగా అట్ల పైన వేసి వేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఆ ఫ్లేవర్ తెలియకుండా ఉంటుంది అనమాట. ఇలాగ బాగా అన్ని వైపులా కాలిన తర్వాత తీసేయండి. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చాయో. వేడిగా ఉండేటప్పుడు చాలా క్రిస్పీగా ఉంటాయి, కాస్త చల్లగా అయ్యాయంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. దోశలను చూస్తుంటేనే కాదండి, తింటుంటే చాలా అంటే చాలా టేస్ట్గా అనిపించాయి. నిజమండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మనం నానబెట్టిన దానికంటే కూడాను ఇలా చేసుకుంటే చాలా బాగా అనిపించాయి. ఈ ఉల్లి పెసరట్టుకి పల్లీ చట్నీతో పాటు అల్లం చట్నీతో కూడా తినండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇన్స్టెంట్ అల్లం పచ్చడి అనమాట, చాలా బాగుంది. ఆ అల్లం పచ్చడి కూడాను మీకు త్వరలో పోస్ట్ చేస్తాను. అలాగే పెసర్లో రుబ్బి పెసరట్టు వేసే ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. అలాగే ఆ వీడియో ఇంట్రెస్ట్ ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. చూస్తున్నారా పెసరట్టు ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. హోటల్ వాళ్ళు చేసే ఈ సీక్రెట్ ఉల్లి పెసరట్టును మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది లేదా మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.